Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.
ఛానల్కి స్వాగతం అండి. kumbha rasi వారు ఎక్కడున్నా మీరు చేస్తున్న పనులన్నీ పక్కన పెట్టి నా మాట విని ఈ వీడియోని చూడండి. మీ జీవితంలో వీరితో సావాసం చేసిన సన్నిహితంగా ఉన్న మీ జీవితమే నాశనం అవుతుంది.
ఈ ఏడాది ఎంతగానో మీకు సహకరిస్తుంది. కాబట్టి జీవితంలో ఈ ఉగాది పండుగ తర్వాత నుంచి ఏ విధమైనటువంటి ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
kumbha rasi వారు
మరి ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్తే కనుక వారికి 2024 శ్రీక్రోధి నామ సంవత్సరం ఉగాది పండుగ తర్వాత నుంచి ఎంతో విశేషంగా ఉండబోతోంది.
kumbha rasi వారు
ఎందుకంటే ఇక తృతీయ స్థానంలో శని, చతుర్థి, పంచమ స్థానాలలో గురు సంచారం, దశమ స్థానంలో ఇంకా లాభ స్థానాలలో కేతుగ్రహ సంచారం అనేది ఉంటుంది. దీనితో పాటుగా చతుర్థ పంచమ స్థానాలలో రాహుగ్రహ సంచారం, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్రవారాలు ప్రధాన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ రాశి వారు చూసుకున్నా కూడా సంకల్పాలను నెరవేర్చుకోవటానికి 100కి 100 పాళ్ళు క్షమించాల్సి ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారి సంకల్పాలు నెరవేరాలి అంటే కనుక మీకు శ్రమించే గుణంతో పాటు ఇంకా ఆ భగవంతుణ్ణి లేదా మీ పనిని నమ్మేటువంటి అద్భుతమైన శక్తి కూడా ఉంటుంది. గడిచిపోయినటువంటి కొన్ని సంవత్సరాల కన్నా కూడా వారికి అన్ని విధాలుగా సానుకూలమైన ఫలితాలను అందుకుంటుంది.
kumbha rasi వారు
అంతేకాదు ఈ సంవత్సరం వీరికి ఆర్థిక అభివృద్ధి కూడా ఎంతో బలంగా ఉంటుంది. అయితే వ్యాపార వ్యవహారాలు కూడా వీరికి విశేషంగా లాభిస్తాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నిత్య దీప ఆరాధన అనేది వీరికి విశేషమైనటువంటి ప్రయోజనాలన్నీ కలిగించేలా చేస్తుంది. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఒక చోట లాభాలు రాకపోయినా మరొక చోట వీరికి లాభాలు వస్తాయి. బంగారం, వెండి లాంటి లోహాల వ్యాపారం చేసేవారికి మాత్రం సాధారణమైన ఫలితాలు సూచిస్తున్నాయి. అయితే కుటుంబ పురోగతిలో కొన్ని ఒడిదుడుకులు అనేవి ఏర్పడతాయి. వైర్ వర్గం మిమ్మల్ని అప్రతిష్ట పాలు చేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. స్వగృహ యోగం సంభవిస్తుంది. నూతన వ్యాపారం పెట్టడానికి చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను దారితీస్తాయి. వృత్తి ఉద్యోగాలలో మీరు చేసేటువంటి కార్యక్రమాలు వివాదాస్పదం అవుతాయి. కొంతమందికి మీరు వ్యక్తిగతంగా హామీ ఉండాల్సి వస్తుంది. ప్రేమ వివాహం వంటివి నిదానంగా అనుకూలిస్తాయి. అయితే ఈ సంవత్సరం మధ్యలో ఆర్థిక పరిస్థితి అనేది కూడా గాడిలో పడుతుంది. సమిష్టిగా నూతన వ్యవహారాలను నిర్వహిస్తారు. ఎవరికి ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలో, ఎంత భాగం ఇవ్వాలో చక్కగా నిర్ణయించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలంగా ఉంటుంది. అయితే ఫైనాన్స్ వ్యాపారంలో మాత్రం ఇబ్బంది పడతారు. మీరు ఒక మంచి కార్యక్రమం కోసం వసూలు చేస్తున్న చందాల విషయంలో వివాదాలు, నిందలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
వృత్తి వ్యాపారాలలో, ఉద్యోగంలో మీ వృత్తి, మీ వ్యక్తిత్వం యొక్క మీ శైలిని, ప్రత్యేక శైలిని నిలబెట్టుకుంటారు. పట్టుదలకు వ్యవహరించటం జరుగుతుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉంటాయి. కొత్త పరిచయాల వల్ల ఉపయోగం కలుగుతుంది. సంతాన అభివృద్ధి బాగుంటుంది. అయితే సంతాన విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తే మంచిది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. చెల్లించాల్సిన రుణాలు చెల్లిస్తారు. తనఖాలు విడుస్తారు. ఇంకా సహోదర సహోదరి వర్గానికి రహస్యంగా సాయం చేస్తారు. నాగసింధూరం ప్రతిరోజు నుదుటిన ధరించటం వల్ల నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి. జన ఆకర్షణ అనేది ఎక్కువగా ఏర్పడుతోంది. ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం, ఇతర భాషలను నేర్చుకునే ప్రయత్నాలు మీకు ఫలితాలను ఇస్తాయి. విద్యా సంబంధమైన విషయాలలో కోరుకుంటున్నటువంటి పురోగతి లభిస్తుంది. విద్యా సంస్థలు, సామాజిక సేవా సంస్థలు, లోహపు వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలను సాధించుకుంటారు. చేతి వృత్తుల వారికి మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. భూములు కొనుగోలు, అమ్మకాల విషయాలలో లాభపడతారు. రహస్య ప్రయాణాలు చేస్తారు. రహస్య చర్చలు ఫలిస్తాయి. అయితే ఈ సమయంలో మాట నిలకడలేని తనంతో మనుషులతో కలిసి పనిచేసి నష్టపోతారు. కొన్ని బాధ్యతలు కొన్ని తప్పుకోవాలని కూడా అనుకుంటూ ఉంటారు. పరిస్థితులు అందుకు అనుకూలించవు. అయితే వాహన సౌఖ్యం కలుగుతుంది. ఎన్ని సాధించినా కూడా ప్రశాంతత మాత్రం లభించదు. కుటుంబంలో ఆప్యాయతను, రాగాలు లోపిస్తాయి. ఇన్సూరెన్స్ సేవలను వినియోగించుకుంటారు. అందరి అభిప్రాయాలకు భిన్నంగా ఒక శుభకార్యాన్ని పూర్తి చేస్తారు. రాజకీయంగా ఉన్న స్థానాలలో ఉన్నవారు ముఖ్యమైన అధికారులు మిమ్మల్ని ఆదరిస్తారు. స్థానిక నాయకులతో విభేదాలు పరాకాష్ఠకు చేరుతాయి. దాని తర్వాత మీ అభివృద్ధి బాగుంటుంది. ముఖ్యంగా మీరు లాభపడతారు అని చెప్పుకోవచ్చు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వల్ల వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎక్కువగా దీనికి ఆవేశానికి లోను కాకండి. అంతేకాకుండా నిరాశ, నిస్పృహలను కూడా దగ్గరగా రానివ్వదు. విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కూడా మీరు కోరుకుంటున్నటువంటి పురోగతి లభిస్తుంది. విద్యా సంస్థలు, సామాజిక సేవా సంస్థలు, లోహపు వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలను సాధించుకుంటారు. చేతి వృత్తుల వారికి మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. భూములు కొనుగోలు, అమ్మకాల విషయాలలో లాభపడతారు. రహస్య ప్రయాణాలు చేస్తారు. రహస్య చర్చలు కూడా ఫలించటం జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి అవకాశాలుగా పరిగణించుకోవచ్చు. అయితే కాలానికి ఎదురు ఇది అనుకూల ఫలితాలను సాధించుకుంటారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో విజయం సాధించి కుటుంబ ప్రతిష్టను నిలబెడతారు. శుభకార్యాల నిమిత్తం, అభివృద్ధి కార్యక్రమాలకు నిమిత్తం రుణాలు చేయాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా స్వల్ప జాగ్రత్తలు అనేవి అవసరం. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అవివాహితులకు వివాహం కలిగేందులా జన్మించిన వారు కూడా ఈ సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించినట్లయితే ఖచ్చితంగా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఈ సంవత్సరం ఎంతగానో అనుకూలమైన ఫలితాలను గోచరిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. జీవిత భాగస్వామితో పాటు చాలా వరకు సర్దుకుపోతారు. అవమానాలు ఎదుర్కొయినా కూడా మౌనంగా భరిస్తారు. చట్టపరంగా విడిపోవాలని నిర్ణయించుకుంటారు. అయితే ఇది కొంతమంది విషయంలో మాత్రమే జరుగుతుంది, అందరికీ వర్తించదు. మీ సంతానానికి కలలో కూడా ఊహించని విశ్వవిద్యాలయంలో సీటు లభిస్తుంది.
సాంకేతిక విద్యలో రాణిస్తారు. కార్యాలయంలో ఉన్నత అధికారుల వేధింపులు ఎక్కువగా అవుతాయి. ఇబ్బందులు నాగాస్త్రంలా మీదకు వస్తూనే ఉంటాయి. అయితే శ్రీకృష్ణుని దయతో అర్జునుడు బయటపడినట్లు దైవానుగ్రహంతో మీరు కూడా బయటపడతారు. మీ పూర్వీకుల స్థిరాస్తుల విషయంలో కొత్త సంగతులు వెలుగు చూస్తాయి. అవి మీకు లాభాన్ని చేకూరుస్తాయి. క్రీడా సాంస్కృతిక రంగాల్లో మంచి ఫలితాలు సాధించుకుంటారు. తల్లిదండ్రుల మాటలను గౌరవిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించి ఉద్యోగం సంపాదించుకుంటారు. అవివాహితులకు వివాహ కాలంగా చెప్పుకోవచ్చు. విదేశీ సంబంధం కుదురుతుంది. ఆకస్మికంగా వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పేరుపై ఇతరులు చేసే వ్యాపారాలు బాగా లభిస్తాయి. ఇక ఈ సమయంలో ధన ఆకర్షణకు అష్టలక్ష్మి పీఠాన్ని వినియోగించుకోండి. ఇక వ్యాపార పరంగా అనేక అవకాశాలు కలిసొస్తాయి. నూతన బ్రాంచీలు ఏర్పాటు చేస్తారు. అందరినీ కూడా మీ కనులలో ఉంచుకోగలుగుతారు. కాంట్రాక్టర్లు, వర్క్ ఆర్డర్లు, వస్త్ర వ్యాపారాలు, సబ్ కాంట్రాక్టర్లు వీటి పనులన్నీ కూడా లాభదాయకంగా ఉంటాయి. వ్యక్తిగతంగా అవసరాలకు, ఆరోగ్యం కోసం ధనం అధికంగా ఖర్చు పెడతారు. సంతానం కోసం మీరు కల్పించినటువంటి స్థిరాస్తి విషయాలను ఒప్పందాలు కుదురుతాయి. ముఖ్యంగా మీ ఇంట్లో ఒక శుభకార్యం మీ చేతుల మీదుగా జరగటం మీకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే కుటుంబంలో అనేక అనారోగ్యాలు మిమ్మల్ని ఈ సమయంలో ఎంతగానో బాధపడేలా చేస్తుంది. అదేవిధంగా ఆదాయం బాగా ఉన్నప్పటికీ పొదుపు చేయటం కష్టమవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామిని విశేషంగా పూజించండి. దీంతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించినా కూడా మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో, ఉద్యోగంలో మీ వృత్తి, మీ వ్యక్తిత్వం యొక్క మీ శైలిని, ప్రత్యేక శైలిని నిలబెట్టుకుంటారు. పట్టుదలకు వ్యవహరించటం జరుగుతుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా ఉంటాయి. కొత్త పరిచయాల వల్ల ఉపయోగం కలుగుతుంది. సంతాన అభివృద్ధి బాగుంటుంది. అయితే సంతాన విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తే మంచిది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. చెల్లించాల్సిన రుణాలు చెల్లిస్తారు. తన కాలు విడుస్తారు. ఇంకా సహోదర సహోదరి వర్గానికి రహస్యంగా సాయం చేస్తారు. నాగసింధూరం ప్రతిరోజు నుదుటిన ధరించటం వల్ల నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి. జన ఆకర్షణ అనేది ఎక్కువగా ఏర్పడుతోంది. ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం, ఇతర భాషలను నేర్చుకునే ప్రయత్నాలు మీకు ఫలితాలను ఇస్తాయి. విద్యా సంబంధమైన విషయాలలో కోరుకుంటున్నటువంటి పురోగతి లభిస్తుంది. విద్యా సంస్థలు, సామాజిక సేవా సంస్థలు, లోహపు వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలను సాధించుకుంటారు. చేతి వృత్తుల వారికి మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. భూములు కొనుగోలు, అమ్మకాల విషయాలలో లాభపడతారు. రహస్య ప్రయాణాలు చేస్తారు. రహస్య చర్చలు ఫలిస్తాయి. అయితే ఈ సమయంలో మాట నిలకడలేని తనంతో మనుషులతో కలిసి పనిచేసి నష్టపోతారు. కొన్ని బాధ్యతలు కొన్ని తప్పుకోవాలని కూడా అనుకుంటూ ఉంటారు. పరిస్థితులు అందుకు అనుకూలించవు. అయితే వాహన సౌఖ్యం కలుగుతుంది. ఎన్ని సాధించినా కూడా ప్రశాంతత మాత్రం లభించదు. కుటుంబంలో ఆప్యాయతను, రాగాలు లోపిస్తాయి. ఇన్సూరెన్స్ సేవలను వినియోగించుకుంటారు. అందరి అభిప్రాయాలకు భిన్నంగా ఒక శుభకార్యాన్ని పూర్తి చేస్తారు. రాజకీయంగా ఉన్న స్థానాలలో ఉన్నవారు ముఖ్యమైన అధికారులు మిమ్మల్ని ఆదరిస్తారు. స్థానిక నాయకులతో విభేదాలు పరాకాష్ఠకు చేరుతాయి. దాని తర్వాత మీ అభివృద్ధి బాగుంటుంది. ముఖ్యంగా మీరు లాభపడతారు అని చెప్పుకోవచ్చు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వల్ల వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.